Welcome to Voice of Telangana. ఈరోజు మన వెంబడి దండోటికార్ మహేష్, బల్కంపేట నివాసి. ఆయనకు బల్కంపేట ఎల్లమ్మ తల్లి యొక్క మెంబర్గా, డైరెక్టర్గా ఆయనకు పోస్ట్ వచ్చింది. ఆయన పరిచయము మరియు ఆయన యొక్క ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఏం చేస్తాడు అని తెలుసుకుందాం. నమస్తే,
నమస్కారం.
మీ యొక్క పేరు, మీ యొక్క నేపథ్యం ఏంది, ఎక్కడి నుంచి మీరు ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి ఉన్నారు?
జై ఎల్లమ్మ తల్లికి జై. నా పేరు దండోతిగారు మహేష్. నేను గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఇంకోటి, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మమ్మల్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారు, ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మరియు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు, మా దేవాదాయ మంత్రి గారు కొండ సురేఖ గారు, వారి చొరవతోటి ఈరోజు మరీ ముఖ్యంగా మా సనత్ నగర్ డైనమిక్ లీడర్ కోట నీలిమ గారు ముఖ్యంగా మరి నాకు కాంగ్రెస్ సేవ చూసి నాకు ఈరోజు ఎల్లమ్మ తల్లి బోర్డు మెంబర్గా నన్ను వేయడం సంతోషకరంగా ఉంది.
మీరు ఏమి సేవ చేయాలనుకుంటారు గుడికి ప్రజలకు, వచ్చిన ప్రజలకు? ఏం ఇంకా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, దీని ఒక సూచనలు ఏమి చేస్తున్నారా? ట్రాఫిక్ జామ్ చాలా ఉంటుంది బల్కంపేట ఎల్లమ్మ. ఇంకోటి అంటే భక్తులకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రాబ్లమ్ మీరేం చేయాలి? మీరు ఎందుకంటే మీరు లోకల్ ఉన్నారు, మీ లోకల్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఎన్ని తెలుసో బయటి పోలీసులకు కానీ ఇతరులకు కూడా తెలియదు, అధికారులకు. కాబట్టి మీరేం చేయాలనుకుంటారు?
ప్రతి ఆదివారం మంగళవారము బల్కంపేటలో చాలా హెవీగా భక్తులు రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎల్లమ్మ తల్లికి మొక్కడానికి చాలామంది దర్శించుకోవడానికి వస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు బల్కంపేటలో ఆదివారం, మంగళవారం మరియు శుక్రవారం ఈ 3 రోజులు అమ్మవారి చాలా ప్రత్యేకత. ఈ అమ్మవారికి 580 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఎల్లమ్మ తల్లికి కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారంగా అమ్మ నిలుస్తుంది. ప్రతి ఆదివారం మంగళవారము కొన్ని లక్షల మందిలో అమ్మవారు దర్శించుకుంటారు. ఇంకోటి మరీ ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య అని చెప్పారు. ఈ ట్రాఫిక్ పార్కింగ్ కోసము ఎల్లమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్లో పార్కింగ్ కూడా మేము ఆగిపోయింది. గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగినాయి. వాళ్ళు చేసిన దానికి ఈరోజు చాలా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. ఆ పార్కింగ్ ఆగిపోయినందుకు మేము మళ్ళీ ఈ జనవరిలో మొన్న యాక్షన్ పెట్టాము. వాళ్ళు వచ్చి చూశారు. ఇప్పుడు ఉన్న కొండ సురేఖ మేడం మంత్రి గారు వారు కూడా చెప్పారు, ఈసారి బడ్జెట్లో కొద్దిగా అమౌంట్ తీసి దాన్ని కేటాయించి దాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పడం జరిగింది.
అదే ఇప్పుడు ఈ ట్రాఫిక్ గురించి ఏం చేస్తారు? ట్రాఫిక్ గురించి మీరు ఏం చేస్తారు?
ట్రాఫిక్ సమస్య కోసం కదా సార్, ట్రాఫిక్ సమస్య కోసమే ఇప్పుడు ఇంకా పార్కింగ్ చేస్తే మొత్తం అన్ని ట్రాఫిక్ సమస్య
ట్రాఫిక్ క్లియర్ అయిపోతుంది. ఇంకోటి అమ్మ ఎవరు శివసత్తులు గిట్ల వస్తారు కదా, వాళ్ళు ప్రత్యేక లైన్ గిట్ల.
వారికి బస్సీ వారికి మళ్ళీ విఐపికి సపరేట్గా ఒక క్యూ లైన్ ఉంది. మేము మరీ ముఖ్యంగా చంటి పిల్లలకు మరియు వృద్ధులకు ఈ శివసత్తులకు సపరేట్గా ఒక లైన్ పెట్టాము. వాళ్ళ కోసము అది ప్రత్యేకంగా ఎప్పుడు ఉంటుంది, ఖాళీ ఉంటుంది. దాని ద్వారా మేము వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వారికి దర్శనం చేయించే లైన్ పెట్టాము.
ఇప్పుడు దాదాపుగా సండే రోజు ఎంతమంది వస్తారు భక్తులు?
సండే రోజు, ఆదివారం రోజు ఖచ్చితంగా 1,20,000 మంది అమ్మవారిని దర్శించుకుంటారు. దాంట్లో 40,000 మంది టికెట్ల రూపంలో కానీ విఐపీలు కానీ వస్తారు. ఇంకోటి 60,000 మంది జనరల్ లైన్లో వచ్చి దర్శించుకుంటారు. చంటి పిల్లల వారికి కూడా మేము బాగా ప్రత్యేకంగా మా మేడం కొండ నిర్మల గారు చెప్పినందుకు సపరేట్గా ఒక లైన్ క్యూ లైన్ పెట్టాము. చంటి పిల్లలకు, వృద్ధులకు మరీ మరీ వాళ్ళకు సపరేట్గా రూమ్, వాళ్ళకు ఒక దారి పెట్టాము దర్శనానికి.
సీనియర్ సిటిజన్స్ కూడా ప్రత్యేకంగా లైన్ ఉంది. అంటే కార్డు చూస్తారా? సీనియర్ సిటిజన్ కార్డు చూస్తారా లేకుంటే చెప్పే
అంటే వాళ్ళు వాళ్ళ వయసు తెలిసిపోతుంది కదా, వాళ్ళ గుర్తింపు కార్డు లేకున్నా వాళ్ళ వాళ్ళ వయసు
గుర్తింపు కార్డు ఉంటుంది. వాళ్ళ వయసు బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా వాళ్ళకు లైన్ లేకుండా వదిలేస్తారు.
వదిలేస్తాం. చంటి పిల్లలంట తల్లి తండ్రి పాప మేము ముగ్గురిని మేము పంపించేస్తాము. వృద్ధులకు వాళ్ళ ఒక సేవకురాలు వెళ్తారు, దర్శనం చేయించుకొని వస్తారు.
ఇప్పుడు ఇంతకుముందు మన ధీరుభాయ్ అంబానీ వాళ్ళ కోడలు కూడా వచ్చి ఉండే, ఆమె పేరు ఏముండే కదా, నీతు అంబానీ కూడా వచ్చారు.
నీతు అంబానీ గారు ప్రతి సంవత్సరం నీతు అంబానీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా ఎల్లమ్మ తల్లి దర్శించుకుంటారు. అమ్మవారి చరిత్ర ఆమెకు ఆన్లైన్లో చూశారు, యూట్యూబ్లో చూసి ఆమె ప్రతి సంవత్సరం ఖచ్చితంగా అమ్మవారికి వస్తారు. కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. అది అన్నదానానికి దానికి బ్యాంకులో ఉంటుంది ఫిక్స్ డిపాజిట్. దాన్ని వచ్చే 70,000 రూపాయలు ప్రతి నెల 70,000 రూపాయలు వస్తాయి. ఆ 70,000 రూపాయలతోటి ఆ అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు మొన్న కొత్తగా బీజేపీ నరేంద్ర మోడీ గారు హరితహారం ద్వారా ఇంకా అన్నదాన సత్రం కట్టిస్తున్నారు. దానికి ఈ డబ్బులు కూడా పనికొస్తాయి లంచ్కి.
అన్నదానానికి 70,000 రూపాయలు దాతలు మరియు అందరు దాతల సహకారంతో అవుతున్నది.
అంటే వారంలో 3 రోజులు అన్నదానం ఉంటుందా?
ప్రతిరోజు ఉంటుంది.
ప్రతిరోజు అన్నదానం ఉంటుంది.
ప్రతిరోజు నిత్య అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు దీనికి మా చైర్మన్ గారు, మరి మా ఈవో గారు, మళ్ళీ మా బోర్డు సభ్యులందరూ అందరూ సహకరించారు. మొన్న ఆల్రెడీ ఒక స్లాబ్ పడ్డది, ఇంకో 2 స్లాబ్ పడ్డాక ఈ మే లోపల వర్క్ కంప్లీట్ అని చెప్పారు.
ఎప్పుడు అమ్మవారి కళ్యాణం ఎప్పుడు?
అమ్మవారి కళ్యాణం జూన్లో ఉంటుంది. అప్పటి లోపల ఈ వెనక నిత్యాన్నదాన సత్రం కూడా కంప్లీట్ అయిపోద్ది.
Thank you. చూశారుగా మన దండోటి గారు మహేష్ గారు ఆలయం యొక్క అభివృద్ధి గురించి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే అభివృద్ధి ప్లస్ మన ఏమేం ఫెసిలిటీస్ కావాలా, ట్రాఫిక్ కంట్రోల్, ఇంకోటి ఏంటంటే వచ్చిన భక్తులకు, వృద్ధులకు, స్త్రీలకు, పిల్లల తల్లులకు కూడా ప్రత్యేకం లైన్ చేశారంట. ఇది చాలా మంచి తరుణం. Thank you. Voice of Telangana. నమస్తే.